స్తోత్రం. అర్థమైందా? మిమ్మల్ని అడిగి కూడా ఉంటారు కొంతమంది, ఇప్పుడు వచ్చి నువ్వు యేసుప్రభు యేసుప్రభు అంటున్నావు, మీ తాతకు తెలుసు యేసుప్రభు, మీ ముత్తాతకు తెలుసు యేసుప్రభు, వాళ్ళందరూ తెచ్చారు, మరి వాళ్ళందరూ నరకానికి పోయారా? ఆ పోమా తెగ చెబుతారు అంటారు. అప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి? దానికి ఇది సమాధానం. ఒక మనిషి, ఇప్పుడు మా ముత్త మా తాతయ్య ఉన్నాడు, మా నాన్నకన్నా నాన్న, ఆయన మంచి ప్రవర్తన కలిగినోడు. మా తాతని చెప్పడం కాదు, మంచి ప్రవర్తన కలిగినోడు. ఆయన పొలం బాగుపడింది. వాళ్ళ అన్న కొడుకు పక్క పొలమేనట, అతను పండ్ల. మా తాత పొలం బాగుపడింది, అతను ఓర్వలేకపోయాడు. అంటే సొంత బాబాయ్ పొలం పండితే అన్న కొడుకు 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 వరస అయ్యేవాడు, మనకి కళ్ళు కుట్టినాయి, సగం పొలం పీకేశాడంట, సగం పొలం పీకేశాడంట. అప్పట్లో జొన్న అన్నం తినేవాళ్ళుగా, జొన్న కంకులు ఫుల్లుగా కంకులు వచ్చిన పొలం పీకవతలేశాడంట. మా తాత అప్పుడే పోయాడు. పోయి చూస్తే పీకేస్తున్నాడు. అరే రే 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 రే, ఏం చేస్తున్నావురా ఏం చేస్తున్నావురా అని అడిగాడు. అతను చెప్పి సమాధానం తెలుసా? నాది పండలేదే, మీది పండింది, అందుకే పీకేస్తున్నా అన్నాడు. అప్పుడు ఏం చేయాలి? సహజంగా ఏం చేయాలా? ఎవరైనా ఏం చేస్తారండి? నోటికాడి గింజలు ఖరాబ్ అవుతుంటే ఏం చేస్తారండి? కనీసం తిడతారు, పట్టుకొని తంతారు. రెండు చేయలే. ఆయన ఒడ్డు నిలబడి ఒకటే మాట, రే ఓర్వలేని కళ్ళు ఓర్వలేని బుద్ధి మంచిది కాదయ్యా, అది మన నాశనానికే కారణమైద్దిరా, అది మంచి మనసు కాదయ్యా. పక్కోడు పచ్చగా ఉంటే సంతోషపడాలి కానీ వ్యసనం తిట్టండి పని చేయకూడదురా. ఇంటికాడ ఈ సంగతి కొడుకులకు తెలిసింది, అంటే మా నాన్న వాళ్ళకి తెలిసింది. తెలిసి వాడి మీద ఫైట్ చేయాలనే ఆలోచన వీళ్ళు చేసినప్పుడు మా తాత చెప్పిన మాట ఏంటో తెలుసా? రే ధర్మమే జయం, వాడి కర్మ వాడు అనుభవిస్తాడు, వదిలేసేయండిరా. అదిగో ఆయన మా తాతయ్య. ఈ మాట అన్నోడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించండి, ఆయన పేరే నాకు పెట్టారు, వేరే ఆయన పేరు. ఆయన పోయినాక నేను పుట్టానంట, అందుకని నాకు ఆ పేరు తగిలిచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Thank you నాన్న. ఇప్పుడు తన మనసాక్షిని అనుసరించి తనకు తెలిసినంత వరకు ఆయన నాటు వైద్యం చేసేవాడట. నాటు వైద్యం చేసేవాడు. మధ్యరాత్రి వచ్చి తలుపు కొట్టినా వెళ్ళిపోయేవాడట. పోయి వాళ్ళకి వైద్యం చేసి ఇంటికి వచ్చేవాడట. అలాంటి వ్యక్తి తను. ఇప్పుడు తనకి సువార్త తెలియదు. ఇప్పుడు అతను ఎక్కడికి పోయి ఉంటాడు అంటే తనకు తెలిసినంత వరకు సమాజానికి సేవ చేశాడు, మంచి చేశాడు. సువార్త తెలియదు. సువార్త తెలిస్తే లోబడునేమో, తెలియదు. కాబట్టి అతనికి మనసాక్షిని అనుసరించి జీవితాన్ని బట్టి ఎగ్జామ్షన్ ఉంది. అతను పరదైసుకు చేర్చబడతాడు. నేను నమ్ముతున్నా పరదైసుకు చేర్చబడతాడు. మా తాతని చెప్పటం కాదు, పరదైసుకు చేర్చబడతాడు. ఇక్కడ మిస్ అయిన సువార్త అక్కడ అందిద్ది అతనికి. ఇక్కడ మిస్ అయిన అక్కడైనా సరే యేసు రక్తాన్ని పట్టుకొని పోవాల్సింది పరలోకం.
పరదైసు వేరు, పరలోకం వేరండి. పరదైసు అంటే ఏంటో తెలుసా? ప్రస్తుతం చనిపోయిన ఆత్మలు విశ్రమించేటువంటి స్థలాన్ని పరదైసు అంటారు. అర్థమైందా? ప్రస్తుతం విశ్రమించి ఆత్మలు విశ్రమించేటువంటి స్థలం పరదైసు. రేపు జడ్జిమెంట్ అయిన తర్వాత, భూమి మీద ఉన్న సరుకంతా ఎత్తబడ్డ తర్వాత, ఫైనల్ జడ్జిమెంట్ అయిన తర్వాత వాళ్ళు పరలోకానికి షిఫ్ట్ చేయబడతారు. అప్పటిదాకా ఆత్మలు విశ్రమించేటువంటి స్థలం పరదైసు, అందులో ఉంటారు. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు మా తాతకి తెలిసి కూడా, సువార్త తెలిసి కూడా తిరస్కరించాడు అనుకో, ఖచ్చితంగా తీర్పులోకి వస్తాడు. మా తాతని వదిలిపెట్టడు దేవుడు, మా తాతని వదిలిపెట్టడు. వాడు ఎవడైనా సరే, తాత అయినా తండ్రి అయినా రావాల్సిందే క్యూలో. ఎంతమందికి అర్థమైంది? తెలిసి తిరస్కరిస్తే, తెలియక తిరస్కరిస్తే, తెలియక తెలియకపోతే తిరస్కరించేది ఏముందిలే, తెలిసి తిరస్కరిస్తే మాత్రం ఖచ్చితంగా కోటింగ్ ఉంటుంది. ఇప్పుడు వెయ్యి రూపాయల నోటు రద్దని ప్రకటించక ముందు చెల్లుబాటు అయింది. మోదీ గారు ఏం చేశాడు? రద్దు అన్నాడు. ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకొని పో, సరుకులు మొత్తం ఇస్తారా? ఎగాదిగా చూస్తారు, ఏ ఏ సంవత్సరంలో ఉన్నారు అయ్యా అంటారు. రద్దు అయిపోయింది. అంటే దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు, బాగా వినండి, దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఇక దాన్ని పట్టుకో లైన్లోకి రావాలి. మీ ముత్తాత సంగతి ఏంటంటే, ముత్తాత సంగతి ముత్తాత సంగతి, ఆ ముత్తాతకు ముత్తాత సంగతే అందరినీ చేసిన ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నీకు చెబుతున్నాడు, ఇని మారు మనసు పొందవయా, ముత్తాత సంగతి నీకెందుకు, తాత సంగతి నీకెందుకు, నీకు వచ్చింది హెచ్చరిక, మారు మనసు పొందమని పిలుపు వచ్చింది. నువ్వు ముత్తాతల దగ్గరికి ఎందుకు పోతావు? వాళ్ళ లెక్క వాళ్ళకుంటుంది. ముందు నీకు ఇక్కడ వచ్చింది నీకు సువార్త, మారతావా మారవా? ఎంతమందికి అర్థమైందండి క్లియర్గా? మర్యాదకి ఏం చేయాలి ఇప్పుడు? సువార్త అందినోడు ఏం చేయాలి? మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, జాగ్రత్త పడాలి. ఎంత వైనంగా చెప్పినా నేను తిక్కలోళ్ళ కనపడ్డాను అనుకో, నీ కర్మ మీరు అనుభవించాల్సి, నీకు చేయగలిగింది ఏం లేదు. లేదా నేను చెప్పింది మాకు అర్థమైంది, మేము దిద్దుకుంటాము, మాకు స్పష్టంగా అర్థమైందంటే మర్యాదగా సిద్ధపడండి, మర్యాదగా సిద్ధపడండి, మర్యాదగా పాప జీవితాన్ని వదిలేయండి. చేసినవి చాలు, ఆ చేసిన పాపాలకు తగిలిన శాపాలు చాలు, అనుభవించిన బాధలు చాలు, పడ్డ అగచాట్లు చాలు. నోరు తెరుచుకుని రెడీగా ఉంది పాతాళపు నరకం అగ్ని మింగుదామని. దాన్ని తప్పించుకోవాలనుకుంటే వదిలేయి, రా పరిగెత్తు, ఏసై రెక్కల కిందికి పరిగెత్తు. ఎవరికైనా ఇదే డైరెక్ట్ స్టేట్మెంట్, ఓకేనా? రైట్.